ఏపీ ప్రజల్లారా, మీకేమైనా సరే కూటమి ప్రభుత్వం నుంచి పథకం కావాలా.అయితే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవాలా. రుణం కావాలా.అయితే తెలుగుదేశం పార్టీ కార్డు తీసుకోవాలా. ఎల్లో కార్డు ఉంటుంది, పచ్చ కార్డు, ఆ పచ్చ కార్డు తీసుకోవాలా. మీకేమైనా బీమా కావాలా.అయితే మళ్ళీ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉండాల్సిందే, మళ్ళీ వంద రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకోవాలా. ఇది తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క బ్లాక్మెయిల్ బ్లాక్మెయిలింగ్ రెడ్ హ్యాండెడ్గా చేస్తున్నారు. సిగ్గు లేకుండా ప్రజల్ని బెదిరిస్తూ సభ్యత్వాలు కూడా నమోదు చేసుకుంటున్నారు, చేర్చుకుంటున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ తీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా బ్లాక్మెయిల్ చేయకుండా, కులం, మతం, ప్రాంతం అనేది చూడకుండా అర్హతను బట్టి పథకాలు కూడా ఇచ్చింది. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు కూడా అందించింది, పంచింది. ఇది కదా మనసున్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం సభ్యత్వం తీసుకోండి, వంద రూపాయలు కంపల్సరీగా కట్టాల్సిందే, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవాల్సిందే, తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పచ్చ కార్డు తీసుకోవాల్సిందే. తీసుకుంటేనే మీకు పథకాలైనా సరే, ఉద్యోగాలైనా సరే, ఏదేదో ఇంకా మీరు ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్తే బీమా డబ్బులు చెల్లించాలన్నా ఏ చేయాలన్నా సరే పచ్చ కార్డు కంపల్సరీగా ఉండాలంట. ఇది ఎక్కడో కాదు, తిరుపతిలో యథేచ్ఛగా నడుస్తున్నాం అంటే బ్లాక్మెయిలింగ్. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డ్వాక్రా మహిళలకు ఫోన్ చేసి ఈ విధంగా బెదిరిస్తున్నారు. తీసుకోవాలమ్మా, తప్పదమ్మా, లేదా మనం బతకలేమమ్మా అని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఒకసారి ఆ ఆడియో చూడండి, మీరే వినండి. ఎంత యథేచ్ఛగా యథేచ్ఛగా ఫోన్ చేసి తెలుగుదేశం పార్టీ కార్డు తీసుకోండి, సభ్యత్వం తీసుకోండి, అవి ఇస్తాం ఇవి ఇస్తాం, లేకపోతే ఏమీ రావని చెప్పేసి బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు. ఇవి ఈ కూటమిలో సహజం, నడుస్తూ ఉంటాయి. ఒకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు డ్వాక్రా మహిళలకు ఫోన్ చేసి ఏ విధంగా బెదిరిస్తున్నారు, ఏ విధంగా సభ్యత్వం తీసుకోమని చెప్పేసి అడుగుతున్నారు, ఒకసారి మీరే వినండి.
మా అంబేద్కర్ కాలనీ సంఘ సభ్యులకు నమస్తే అమ్మా. మనము ఇప్పుడు పార్టీ తరపున వంద రూపాయలు కట్టి ఖచ్చితంగా సభ్యత్వం చేసుకోవాలంటమ్మా. ఎందుకంటే అది కూడా రేపు ఎప్పుడన్నా మనకి ఇండ్లు వచ్చినా అప్పుడు సభ్యత్వం కార్డు అడుగుతారంట. రేపు ఎప్పుడన్నా మనం హాస్పిటల్కి పాడు పోవాలా, అప్పుడు సభ్యత్వం కార్డు కావాలా. ఇంకేదన్నా హాస్పిటల్లో జాయిన్ అయినాము అప్పుడు మీకు సభ్యత్వం కార్డు ఉంటే సీఎం ఫండ్ నుంచి రిలీఫ్ ఫండ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా జాబ్ పరంగా పోవాలా, అప్పుడు కూడా మీకు ఖచ్చితంగా ఆ, ఈ సభ్యత్వం కార్డు అడుగుతారంటమ్మా. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ వంద రూపాయలు కట్టి ఓటర్ ఐడి తీసుకొని వచ్చి సభ్యత్వం అయితే నమోదు చేసుకోండి. రేపు వస్తారు, నేను టైం చెప్తాను. ఇది టూ డేస్ ఏనంటమ్మా, మళ్ళీ యాప్ క్లోజ్ అయిపోతుందంట థర్టీ వన్ వరకే.